హలో అండి, welcome to our channel voice of Lakshmi. నా రాక్షసుడు ఆరో భాగం. వివేక్ కోపంగా, ఎవరా నువ్వు? నీకు నాకు ఏం గొడవ లేదు, మర్యాదగా ఇక్కడి నుండి బయటకు నడు. ఇది నాకు నా పెళ్ళానికి సంబంధించిన విషయం, నీకు దీనితో సంబంధం లేదు. ఏదో నా పెళ్ళానికి నాలుగు రోజులు ఆశ్రయం ఇచ్చినట్లు ఉన్నావు, అందుకు కావాలంటే ఎంత కావాలో చెప్పు, పడేస్తా, తీసుకుని వెళ్ళు అన్నాడు. ఏరా నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? డబ్బు చూపించగానే ఆశపడి ఆపదలో ఉన్న అసహ్యురాలిని నీకు వదిలేసి పోతాను అనుకుంటున్నావా అంటూ భూమి ప్రక్కన నిలబడి, ఆమె నా బాధ్యత, తనకు నా అవసరం ఉన్నంత వరకు తోడుగా ఉంటాను అన్నాడు సిద్ధంగా, స్థిరంగా. ఆ మాటకు వివేక్ చిర్రెత్తుకొచ్చింది. ఇప్పటి వరకు తనకు ఎదురు నిలబడి ఎవరు ఇలా అనలేదు. ఇప్పుడు సిద్ధ అలా అనగానే వివేక్ ఈగో హర్ట్ అయింది. కోపంగా, రే నువ్వు ఎవర్రా నా పెళ్ళానికి అండగా ఉండడానికి నీకు ఏం సంబంధం? అది నాకు మాత్రమే సొంతం. నేను ఏది చెప్తే అదే వేదం. తనకు నా మాటే వినాలి. నేను కట్టిన తాళి దాని మెడలో ఉంటుంది. అది నాతోనే నా పక్కనే పడి ఉండాలి. నేను చెప్పేది చేయాలి అన్నాడు సిద్ధ కోపంగా. ఆడదాన్ని ఇష్టాన్ని గౌరవిస్తే మొగుడు అంటారు. భార్య మనసును తెలిసి మసులుకుంటే మనమే తను సర్వస్వం అనుకుని జీవితాంతం మనల్ని కాపాడుతుంది. భర్త అంటే భరోసా కల్పించేవాడు. నీకు అన్నింటా తోడు నీడగా కాపాడుతాను అని నమ్మకం కలిగించే వాడే నిజమైన భర్త. కానీ ఆడదాని శరీరాన్ని మాత్రమే ప్రేమించి దాన్ని అవసరం తీర్చుకోవడానికి వాడుకునేవాడు మొగుడు అనరు. అలా చేసేదాన్ని కాపురము అనరు అన్నాడు సిద్ధ. నీ సోది నాకు అవసరం లేదు అంటూ భూమి వైపు చూసి, బేబీ ఆఖరిసారిగా చెప్తున్నా, నీకు వాడు కావాలా లేకపోతే నేను కావాలా? నీకు ఆ బిడ్డే కావాలి అంటే నీ మెడలో నేను కట్టిన తాళి తీసి ఇచ్చే అన్నాడు. అలా అంటే భూమి తాళి తీయడానికి ఒప్పుకోదు, తనని అలా బరి లొంగ తీసుకోవచ్చు అని బలం చూపించడానికి అక్కడ సిద్ధ రౌడీలను కొట్టిన తీరు చూసి తన వెనక రౌడీలు లేరు అని బలంతో కాకుండా తెలివితో కొట్టాలని ప్లాన్ చేశాడు సిద్ధ. భూమి వైపు చూశాడు. అంతసేపు ఇద్దరు అన్నీ అనుకున్న భూమి చెవులకు చేరలేదు. తను బాబుని గట్టిగా హత్తుకొని ఎవరైనా ఎత్తుకుని వెళ్ళిపోతారేమో అని భయంగా పిచ్చి చూపులు చూస్తూ కూర్చుంది. సిద్ధ అనుమానంగా భూమి దగ్గర మోకాళ్ళపై కూర్చొని బుల్లెమ్మ అన్నాడు ఆప్యాయంగా. ఆ పిలుపు విని భూమి సిద్ధ వంక చూసి సిద్ధా, మనం వెళ్ళిపోదాం, బాబును ఈ బూచోడు తీసుకెళ్ళిపోతాడు, నా బాబును చంపేస్తాడు, కాపాడు సిద్ధా అంటూ వణికిపోతూ. అప్పటికే భూమి చాలా డిస్టర్బ్ అయిపోయింది మెంటల్గా అని అర్థమైంది. సరే వెళ్ళిపోదాం, భయపడకు, నేను ఉన్నాను కదా, బాబుని ఎవరు ఏమీ చెయ్యరు, సరేనా అంటూ లాలనగా భూమి తల నిమిరాడు. వివేక్కి వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే రక్తం మరిగిపోతుంది. భూమి చేతిలో బాబును తీసుకొని భూమి పైకి లేవడానికి ఇంకో చెయ్యి అందించాడు సిద్ధ. భూమి సిద్ధ చెయ్యి పట్టుకొని లేచి వివేక్ వైపు భయంగా చూసింది. అప్పటికే వివేక్ కాల్చేసేలా చూస్తూ ఉన్నాడు ఇద్దరిని. భూమి వెంటనే సిద్ధ చేతిని వదిలి బాబు కోసం చేతులు ముందుకు చాపింది. సిద్ధ బాబును ఇవ్వబోతే వివేక్ భూమి చేతులు పట్టుకుని తన వైపు లాక్కొని, చెప్తే అర్థం కావడం లేదా నీకు, వాడు వద్దు వదిలే అంటూ భూమిని బలవంతాన దగ్గరకు తీసుకుని చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. రే, నీకు కావలసినంత డబ్బు ఇస్తా, వీడిని నువ్వే పెంచుకో అన్నాడు సిద్ధ వైపు కోపంగా చూస్తూ. ఏదో అనేలోపు భూమి బలాన్నంతా ఉపయోగించి వివేక్ని దూరంగా నెట్టి, నువ్వే ఎవరు నా బిడ్డను ఇవ్వడానికి? తను నేను నవమాసాలు మోసి కన్న నా బిడ్డ. నీకు ఈ బిడ్డకు ఏమిటి సంబంధం లేదు. నీకు నాకు కూడా ఈ క్షణం నుంచి ఏ సంబంధం లేదు అంది కోపంగా ఊగిపోతూ. వివేక్కి భూమిలో అంత ధైర్యం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సిద్ధ చిన్నగా నవ్వి వివేక్ వైపు చూసి కళ్ళెగరేశాడు. ఏంటి అని. వివేక్ అహం దెబ్బతింది. భూమి జబ్బ పట్టుకుని, ఏమన్నావు, నీకు నేను ఏమీ కానన్నావా? నాలో మగతనం తెలియలేదా నీతో అంటూ అసభ్యంగా మాట్లాడాడు. నీకు కడుపు వచ్చిందా అంటూ, అయితే నేను తాళి కట్టిన తాళి ఎందుకు తీసి, ఏ బంధమూ లేదు అన్నావు కదా అన్నాడు వివేక్ వైపు అసహ్యంగా చూస్తూ. రే, ఆడదాన్ని ఆమె ఫీలింగ్స్తో పని లేకుండా చేసేదాన్ని కాపురము అనరు, మగతనము అనరు. నిజమే, మగాడు ముట్టుకుంటేనే ఆడది తల్లి కాగలదు. అంత మాత్రాన వాడు మగాడు అయిపోడు. ఆడదాని మనసును తెలుసుకోగలిగిన వాడే అసలైన మగవాడు. భార్య సంతోషాలను ఇష్టాలను నెరవేరుస్తూ ఆమె మనసులో స్థానం పొందినవాడే మగవాడు, మొగుడు. నీలాంటి వాడిని ఏ పేరుతో పిలవాలో తెలీదు. మృగం అందామంటే మృగాలైన సింహం తన సంతానానికి హాని తలపెట్టదు. కానీ నువ్వు నీ రక్తం అని తెలిసి కూడా ప్రాణం పోసుకున్న చంపేయాలని చూస్తున్నావు. రాక్షసుడు అందామంటే ఏ రాక్షసుడు తన బిడ్డని తన చేతులతో చంపడా చంపాలని చూడడు. నువ్వు ఏ జాతివో నువ్వే తేల్చుకో. ఇక నువ్వు కట్టిన తాళి అంటావా, ఇదిగో తీసుకో అంటూ తన మెడలో ఉన్న తాళి తీసి వివేక్ మొహాన వేసి థూ అని ఉమ్మేసి సిద్ధ చేతిలో ఉన్న బాబుని తీసుకుని గబగబా బయటకు వెళ్ళిపోయింది. సిద్ధ నవ్వుతూ వివేక్ ముందు చిటిక వేసి, రే ఇకపై నా బుల్లెమ్మ జోలికి కానీ బిడ్డ జోలికి కానీ వచ్చావో అనగానే ఏం చేయగలవురా అంటూ అప్పటి వరకు అదుపుకున్న కోపాన్ని సిద్ధపై చూపిస్తూ సిద్ధ కడుపులో బలంగా కొట్టాడు వివేక్. అనుకోని పరిణామంతో సిద్ధ కింద పడ్డాడు. భూమి కాలు బయటకు పెట్టిందల్లా సిద్ధ పడిన శబ్దానికి వెనక్కి తిరిగి చూసింది. సిద్ధ కింద పడడం చూసి బాధగా ముందుకు రాబోయింది.
సిద్ధా అంటూ.
సిద్ధ పైకి లేచి, బుల్లెమ్మ నువ్వు కంగారు పడకు, నాకు ఏమీ కాలేదు అని వెనక్కి తిరిగి వివేక్ మొహం మీద ఒక పంచ్ ఇచ్చాడు. ఆ పంచు దెబ్బకు ముల్లోకాలు కనపడ్డాయి వివేక్కి. అతను తేరుకునే లోపే అదరకొట్టాడు. లేవకుండా ఆ ప్రాసెస్లోనే గన్ దగ్గర పడ్డాడు వివేక్. కన్నింగా నవ్వి దాన్ని తీసుకుని సిద్ధపై కాల్చడానికి గురిపెట్టగానే భూమి వద్దు, అతన్నేం చేయవద్దు అంటూ అరిచింది. వివేక్ వికటహాసం చేస్తూ, ఏంటి వీడి మీద అంత ఎఫెక్షన్ బేబీ, నాకు నాలుగు రోజులకే వాడి మీద అభిమానాన్ని వచ్చేసిందా? వీడిని చూసుకునే కదా నన్ను వద్దని వెళుతున్నావు. నా నుండి నిన్ను వేరు చేసే ఏ ఒక్కడిని బ్రతకనివ్వను వాడితో పాటు అని బాబుని చూపించి వీడిని కూడా అంటూ సిద్ధపై కాల్చడానికి నొక్కే టైంకి సిద్ధ తన కాలు దగ్గర పడి ఉన్న ఫ్లవర్ వాజును కాలితో వివేక్ చేతిని తగిలేలా తన్నాడు. అది తగిలి లాస్ట్ సెకండ్లో పేలకుండా క్రింద పడిపోయింది. సిద్ధ వివేక్ని ఎగిరి ఎదపై తన్నగానే అంత దూరంలో పడ్డాడు. అక్కడ ఉన్న ప్లాట్ ఫ్లవర్ వాజ్ వివేక్ తలకి తగిలి బళ్ళున పగిలిపోయింది. దాని పీసెస్ వివేక్ తలలో గుచ్చుకున్నాయి. రక్తం మొహమంతా కారుతూ ఉంటే కళ్ళు మూతలు పడుతున్నాయి. వివేక్కి సిద్ధవైపు చూస్తూ, ఎరే ఇప్పుడు నా నుండి తప్పించుకున్నావు, కానీ ఎప్పటికైనా నీ అంతం చూస్తానురా అంటూ వార్నింగ్ ఇస్తూ పడిపోయి స్పృహ తప్పాడు. సిద్ధ భూమి చేతిని పట్టుకుని తనతో తీసుకువెళ్ళిపోయాడు అక్కడి నుండి. ఇప్పుడు భూమిలో ఏ భావమూ లేదు వివేక్ పట్ల. అతను తనకేమీ కాడు అనుకుంది బలంగా మనసులో. చిన్న చిన్న గాయాలతో ఇంటికి వచ్చిన సిద్ధిని చూసి కంగారు పడ్డారు వరము ఆమె భర్త. ఏమైంది అన్నా, ఈ దెబ్బలేమిటి అంటూ భూమిని చూశాడు. తను నార్మల్గా లేదు. బాబుని చూసుకుంటూ తనలో తానే మాట్లాడుకోసాగింది సిద్ధ. వరం, బుల్లెమ్మని లోపలికి తీసుకువెళ్ళు, తనకు వేడిగా పాలు త్రాగించు, తన చేతికి ఇవ్వకు, నువ్వే త్రాగించు అన్నాడు. వరం భూమి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళి మంచంపై కూర్చోపెట్టి ఇప్పుడే వస్తాను అని పాలు తెచ్చి తాగమంటే భూమి మొహం తిప్పేసుకుంది. అది చూసి సిద్ధ, బుల్లెమ్మ నువ్వు ఆ పాలు తాగలేదంటే బాబు ఆకలితో ఏడుస్తాడు, బాబు కోసమైనా తాగు.
అని లాలనగా చెప్పగానే బాబు కోసం అనే మాట బాగా నచ్చి ఆమెపై పనిచేసింది. వరం చేతిలో నుండి గ్లాసును తీసుకుని గబగబా తాగేసింది. తరువాత బాబుని పడుకోబెట్టి తనను కూడా పడుకోమంటే భయంగా చూసింది సిద్ధ వైపు. ఆ చూపుకు అర్థం తెలిసిన సిద్ధ, వాడు ఇక ఎప్పుడూ బాబు జోలికి రాడు, నేను ఇక్కడే ఉంటాను కదా, భయపడకు, పడుకో అంటూ భూమి తల నిమిరి బయటకు వచ్చేశాడు. తరువాత ఇద్దరికీ అక్కడ జరిగిందంతా చెప్పాడు సిద్ధ. వామ్మో, వాడు చాలా రాక్షసుడు లాగా ఉన్నాడే, చూస్తూ చూస్తూ ఆ పసికందుని చంపాలని ఎలా అనిపించింది ఆ దుర్మార్గుడికి. పాపం భూమి ఆ దుర్మార్గుడిని ఇన్నాళ్ళు ఎలా భరించిందో అని బాధపడింది వాడు.
ఉన్నావు వరం.
ఆఖరి వరం భర్త సిద్ధ ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నా ఇంతటితో వదలడు, డబ్బు పలుకుపడి ఉన్నవాడు మనల్ని ఊరికే వదులుతాడు అనుకోకు, అలాగే వాళ్ళిద్దరినీ కూడా ఏమైనా చేయొచ్చు అన్నాడు.
ఇంతటి
సిద్ధ కూడా ఆలోచిస్తూ కాసేపటికి సిద్ధ తను ఏం చేయాలనుకుంటున్నాడో చెప్పాడు వాళ్ళిద్దరికీను. అది విని వాళ్ళు కూడా అదే మంచిది, ఇప్పుడు కాకున్నా ఏదో ఒక రోజు వాడు మళ్ళీ భూమిని తీసుకువెళ్ళడానికి వస్తాడు, వాడికి ఎప్పటికీ భూమి దొరకకూడదు అంటే నువ్వు చెప్పింది చేయడమే మంచిది అన్నాడు వరం భర్త. వరం కూడా అదే అనడంతో సిద్ధ భూమికి ఎలా చెప్పి ఒప్పించాలి అని ఆలోచిస్తూ దగ్గరగా వెళ్ళాడు. భూమి వచ్చినప్పటి నుండి బాబును వదలడం లేదు, ఎత్తుకునే ఉంది, ఎవరికీ ఇవ్వడం లేదు. సిద్ధ భూమి పక్కన కూర్చుని భూమి చేతిని బాబును తీసుకుని తన ఒడిలో పెట్టుకుని ఆడిస్తూ నవ్విస్తూ ఉంటే భూమి ఇద్దరిని చూస్తూ ఉంది. కానీ సిద్ధ దగ్గర నుంచి బాబుని తీసుకోలేదు. సిద్ధని తప్ప ఇంకెవరిని నమ్మడం లేదు భూమి. సిద్ధ భూమి వైపు చూసి బాబు నవ్వుతుంటే తననే చూస్తున్న భూమిని బుల్లమ్మా అన్నాడు ఆప్యాయంగా. ఏంటి సిద్ధ అంది అతన్ని చూడకుండానే. నేను ఏం చేసినా నీ మంచి కోసమే అని నువ్వు నమ్ముతావా అన్నాడు. నాకు ఈ లోకంలో దొరికిన ఆత్మీయులు ఎవరన్నా ఉన్నారు అంటే అది నువ్వు ఇంకా నీ ఫ్యామిలీ అంది కృతజ్ఞతగా. అయితే మనం ఇక్కడ ఉండొద్దు, నిన్ను ఒక చోటికి తీసుకువెళతాను, అక్కడకు అన్ని ఇన్ని సౌకర్యాలు ఉండవు, కానీ బాబుకు నీకు ఏం ప్రమాదం ఉండదు. అక్కడికి వెళ్ళడం నీకు ఏం అభ్యంతరం లేదు కదా? నువ్వు నా గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు సిద్ధ. అతను నా బిడ్డను ఏదైనా చేయడానికి అవకాశం ఉంది. మనం అక్కడే ఉంటే అతను ఈజీగా ఇక్కడే ఉంటే ఈజీగా కనిపెట్టేయగలడు. మనం వెళ్ళిపోదాం సిద్ధ అంది. సరే, రేపు తెల్లవారుజామున బయలుదేరుదాం. వరము నా వాళ్ళు కూడా మనతో వస్తారు. నువ్వు పడుకో, బట్టలు అన్నీ నేను సర్దేస్తాను అన్నాడు బాబును బెడ్ మీద పడుకోబెట్టి. నేను సర్దేస్తాను, నీకెందుకు శ్రమ సిద్ధ అంది. ఈ మాత్రం దానికే శ్రమ ఏముంది, నువ్వు బాబుని నిద్రపుచ్చు, నేను చేస్తాను అంటూ బ్యాగ్ తెచ్చి ఒక దానిలో బాబు బట్టలు థింగ్స్ సర్దేసి భూమి బాబును నిద్రపుచ్చి నా బట్టలు నేను సర్దుతా, నీవి నువ్వు సర్దుకో అంటూ పంపించి తన బట్టలు సర్దేసింది. అందరూ కాసేపు కునుకు తీశారు. నాలుగు గంటలకు తన ఆటోలో బ్యాగులు ముందు పెట్టి వెనుక భూమిని పిల్లలను కూర్చోపెట్టి స్టార్ట్ చేశాడు. ఇంకో ఆటోలో వరము తన భర్త వచ్చారు. భూమి దారంతా చూస్తూ ఉంది. కానీ ఎక్కడికి అని అడగలేదు. కానీ అది ఒక అటవీ ప్రాంతము అని అర్థమైంది. ఉదయం సూర్యుని కిరణాలు భూమిని తాకే సమయానికి ఆటో అడవి మధ్యలో ఉన్న ఒక చిన్న గూడెంలోకి చేరింది. ఆ గూడెం వాళ్ళు సిద్ధని చూసి ఆనందంగా, అర్రే మా సిద్ధుడు వచ్చేసాడు, ఎన్నాళ్ళయ్యినది మమ్మల్ని వదిలేసి, ఎట్ట ఎట్టా ఉండిపోయావు సిద్ధ అంటూ ఆప్యాయంగా పలకరించుకుంటుంటే భూమి ఏం అర్థం కాక చూస్తూ ఉంది. వెనకే వచ్చిన వరం, ఈ గూడెం మా ఊరు, మీ బ్రతుకు తెరువు కోసం చాలా మంది మాలాగే ఆ పట్నంలో ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతుకుతున్నారు అంది. అప్పటికి కానీ భూమికి అర్థం కాలేదు అది సిద్ధ ఊరని. తనని అక్కడ అయితే వివేక్ రావడానికి ఆస్కారం ఉండదని తీసుకొచ్చాడు అని. సిద్ధ వైపు అభిమానంగా చూసింది. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అనుకుంది మనసులో. అప్పుడే అక్కడికి వచ్చిన ఓ ముసలావిడ, ఏరా సిద్ధ ఎట్లా ఉన్నావురా, ఎన్నాళ్లకు మన గూడెం గుర్తొచ్చిందా నాయనా అంటూ వెనక్కి చూస్తూ అక్కడే బాబుని ఎత్తుకుని నిలబడిన భూమిని చూసి, ఈ అమ్మాయి ఎవర్రా అంది. వరం ఎట్లా ఉన్నావే, మంచిగున్నావా మనవడా అంటూ వరం భర్తని పలకరించి పిల్లల్ని పట్టుకుని ముద్దులు చేస్తూ ఎంత పెద్దవాళ్ళు అయిపోయారో అంది మురిసిపోతూ. సిద్ధ ఈ అమ్మి ఎవర్రా అంటూ వచ్చాడు గూడెం దొర. చూస్తే పట్నంలో పుట్టి పెరిగిన అమ్మిలా ఉంది అన్నాడు అనుమానంగా సిద్ధని భూమిని మార్చి మార్చి చూస్తూ. అది పెద్దయ్య అంటూ సిద్ధ నీళ్లు నములుతున్న సిద్ధ వైపు అనుమానంగా చూస్తూ, ఆ అమ్మికి నీకు ఏంటిరా సంబంధం అంటే చెప్పవే అంది పెద్దావిడ. అబ్బా ఈమె మన సిద్ధ పెళ్ళాం అని అబద్ధం చెప్పేసింది వరం. ఆ మాటకు భూమి సిద్ధతో పాటు అందరూ షాక్ అయ్యారు. ముందుగా తేరుకున్న పెద్దావిడ భూమి చేతిలో బాబును తీసుకుని, ఏంటి పెళ్లి చేసుకుని పిల్లాడు పుట్టాక తీసుకొని చెప్తున్నావా అంటూ కోపం చూపిస్తూ బాబుని మాత్రం గుండెలకు హత్తుకొని నా మనవడు అంటూ మురిసిపోయింది. సిద్ధ వరం వైపు కోపంగా చూశాడు. వరం తల దించేసుకుంది. వరం భర్త పిల్లలను తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. వరాన్ని ఏమీ అనలేక భూమికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. షాక్లో అలాగే ఉండిపోయింది. సిద్ధ భూమిపై తట్టి వెళ్ళు అంటూ గూడెం దొర వెళ్ళిపోయాడు. అందరూ కూడా భూమిని బాబుని చూసి చక్కగా ఉండాదిరా సిద్ధ పెళ్ళామా అంటూ కితాబు ఇచ్చారు. ఒక్కడు మాత్రం భూమి వచ్చినప్పటి నుంచి కనురెప్ప వేయకుండా భూమి అందాన్ని చూస్తూ, బా ఏమి అందం, ఎంతైనా పట్నం వాళ్ళు అందంలో దేవకన్యలే ఆ సిద్ధుగాడు పెట్టి పుట్టాడు. ఇంత అందమైన పెళ్ళాం దొరికింది అని అసూయగా భూమిపై వాంఛ కలిగింది వాడికి. సిద్ధ భయంగా భూమి వైపు అనకుండా అలాగే ఉండడంతో దగ్గరగా వెళ్ళి క్షమించు బుల్లెమ్మ, ఇక్కడ ఆచారం గురించి మర్చిపోయి నిన్నిక్కడికి తీసుకొచ్చాను.
తనేమీ
నీకు ముందే చెప్పుంటే బాగుండేది. ఇక్కడ పెళ్లి కాకుండా తల్లి అయిన ఆడవాళ్లను గూడెంలో ఉండకూడదు అనేది ఆచారం. అలాంటి వాళ్ళని వెలివేస్తారు. నీకు పెళ్లి అయినా మెడలో తాళి లేదు కదా, పైగా అతను నీ పక్కన కూడా లేడు. నాతో పాటు ఇంట్లో ఉంటావు. ఎక్కడ వాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటారో అని వరం అబద్ధం చెప్పింది అన్నాడు తలదించుకొని. భూమి ఏం మాట్లాడకుండా అవ్వ దగ్గరకు వెళ్ళగానే బాబు భూమి వైపు చేతులు చాపాడు. భూమి అవ్వ చేతిలోని బాబుని తీసుకుని భుజంపై వేసుకుంది. అవ్వ, ఏమే వరం, మొదటిసారి మీ అన్న వదిన ఇంట్లో అడుగు పెడుతున్నారు, హారతి ఇయ్యి అంది. వరం గబగబా లోపలికి వెళ్ళి హారతి తెచ్చి భూమికి తీయబోతే ఆగవే అంటూ సిద్ధని కూడా భూమి పక్కన నిలబెట్టి ఇప్పుడు తెయ్యి అంది నవ్వుతూ. వరం హారతి ఇచ్చి పక్కకు తప్పుకుంది. అనుకోకుండా భూమి సిద్ధ ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వచ్చారు. భూమికి ఎక్కడ కోపం వచ్చిందో, నేను అవకాశం తీసుకున్నా అనుకుంటూ అని సిద్ధ టెన్షన్ పడుతున్నాడు. భూమిని తీసుకొని నులక మంచం మీద కూర్చోపెట్టి వేళ్లతో మెటికలు విరిచి, ఎంత చక్కగా ఉన్నావు, బంగారు బొమ్మలాగా ఉన్నావు, ఎందరి దిష్టి తగిలిందో ఉండు అంటూ లోపలికి వెళ్ళి ఉప్పు తీసుకొచ్చి దిష్టి తీసింది అవ్వ. అవ్వకి ఆనందంతో కాళ్ళు చేతులు ఆడడం లేదు. వరం భూమి చేతిని పట్టుకుని నన్ను క్షమించు భూమి అంది చిన్నగా. భూమి వరం వైపు చూసి చిన్నగా నవ్వి ఊరుకుంది. అలా నవ్వడంతో వరం ఊపిరి పీల్చుకుంది, కోపం రాలేదని. సిద్ధ భూమికి బాబుకి ఏ ఇబ్బంది కలగకుండా ఇల్లంతా సర్ది బాబు కోసం ఊయల కట్టాడు. భూమి పడుకోవడానికి మంచం మెత్తగా పరుపు రెడీ చేశాడు. ఇవన్నీ సిద్ధికి కానీ అడవిలో జీవించే వారికి కానీ అలవాటు లేదు, అవసరము లేదు, రెండూ లేదు. కేవలం భూమి కోసం రెడీ చేశాడు సిద్ధ. వివేక్ దగ్గరకి వస్తే రక్తంతో పడి ఉన్న వివేక్ను పనివాళ్లు హాస్పిటల్లో చేర్చారు. ఎంతైనా జీతం ఇచ్చేవాడు అని జాలిపడ్డారు. ఆ తర్వాత అతన్ని వివేక్ పరిస్థితి చూసి తన తమ్ముడికి, వీడికో తమ్ముడు కూడా ఉన్నాడు, వాడు వీడికంటే డేంజర్ అండ్ వరెస్ట్, యూఎస్లో ఉంటాడు. అక్కడ చదువుతూ బిజినెస్ చేస్తూనే అమ్మాయిలతో ఎంజాయ్ చేయడం వాడి పని. వాడి పేరు ధనుష్.
వాడికి ఫోన్ చేసి వివేక్ పరిస్థితి చెప్పాడు. అతను అప్పటికప్పుడు ఇండియా వచ్చేస్తాడు. రాగానే ఏం జరిగింది అంటూ పని వాళ్ళందరికీ ఓ కోటింగ్ ఇచ్చి మొత్తం తెలుసుకుంటాడు. తను అన్నయ్య ఈ పరిస్థితుల్లో ఉండడానికి భూమి సిద్ధ కారణం అని పగ పెంచుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నా వెతికి తనతో తీసుకురమ్మని రౌడీలను పంపించాడు. వివేక్ కోమాలోకి వెళ్ళిపోయాడు అని డాక్టర్లు చెప్పారు. అంతేకాదు ఎప్పుడు కోమా నుండి బయటకు వస్తాడో చెప్పలేమని చెప్పారు. ఇక అక్కడ బిజినెస్ అంతా తానే చూసుకోవాల్సి రావడంతో ఇక ఇండియాలోనే ఉండిపోతాడు ధనుష్. భూమి మంచంపై కూర్చుని బాబుని ఆడిస్తూ ఉండగా అప్పటి వరకు చలిగా ఉంది అని కప్పుకున్న శాల్వా క్రిందికి జారిపోయింది. భూమి కోసం పాలు తీసుకొచ్చినావో భూమి మెడ బోసిగా ఉండడం చూసి, అదేంటి అమ్మి నీ మెడలో తాళిబొట్టు లేదు అంది ఆశ్చర్యంగా. ఆ మాటకు ఏం చెప్పాలో అర్థం కాక భూమి తలదించేసింది బాధగా. అవ్వ ఇలా రా అంటూ తన చేతిని పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్లిపోయాడు సిద్ధ. ఆవిడ కోపంగా చూస్తూ, ఏంట్రా ఇది సిద్ధ, నీ పెళ్ళామా అంటూ తన మెడలో తాళి లేదు అంది. ఆ సిద్ధ భూమికి ఏం జరిగిందో అంతా చెప్పాడు. అంతా విన్న అవ్వ కన్నీళ్లు పెట్టుకుంది. ఆ అమ్మి అన్ని బాధలు పడిందా? ఏం పాపం చేసిందని ఆ దేవుడు ఇంత కష్టపెట్టాడు అంది బాధగా. అందుకే అవ్వా నేను తనకు తోడుగా ఉండాలి అనుకుంటున్నా, నీకు ఇష్టమేనా అన్నాడు. నేను కాదంటానా ఇంత మంచి పని చేస్తానంటే? కానీ మన గూడెం కట్టుబాట్లు నీకు తెలుసు కదా, ఇప్పుడు ఏం చేస్తావు అంది. నేను ఏదో ఒకటి చేస్తాను, ఇక నుండి నువ్వు విడిచిపెట్టు అంటూ భూమి దగ్గరకు వచ్చాడు. భూమి కన్నీళ్లు తుడుచుకుంటూ లేచి, సిద్ధా నాకు ఓ పని చేసి పెడతావా అంది చిన్నగా. ఏం కావాలి బుల్లెమ్మ అన్నాడు. నాకు నాకు ఓ మంగళసూత్రం కావాలి అంది తలదించుకొని. ఎందుకు ఏమిటి అనకుండా లోపలికి వెళ్ళి తను భద్రంగా దాచి ఉంచిన తాళి తీసుకొని వచ్చి భూమి చేతిలో పెట్టాడు. దాని వైపు అనుమానంగా చూస్తూ ఉన్న భూమి ఉద్దేశం అర్థమై, అది నా పెళ్లి కోసం అవ్వ చేయించింది అన్నాడు. అయితే వద్దు, వేరేది తీసుకురా అంది వెనక్కి ఇచ్చేస్తూ. మనం కావాలి అంటే ఇప్పటికిప్పుడు దొరకదు, మరేం పర్వాలేదు బుల్లెమ్మ తీసుకో అంటూ భూమి చేతిలో పెట్టాడు. భూమి తాళి తీసుకుని దేవుడి ఫోటో ముందు పెట్టి మొక్కుకొని దాన్ని తానే తన మెడలో కట్టుకుంది. భూమి చేసేది చూడటం తప్ప ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు సిద్ధ. తర్వాత ఏం జరిగింది ఏడో భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.